Junior NTR, Hrithik Roshan కలిసి నటించిన spy action thriller movie War 2 August 14వ తేదీన విడుదలైన వార్ 2 కలెక్షన్లలో జోరు కొనసాగుతోంది. డైరెక్టర్ అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో హృతిక్, ఎన్టీఆర్ కలిసి నటించారు. ఇందులో కథానాయిక కియారా అద్వానీ. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో భాగంగా నిర్మించిన ఈ చిత్రంపై ముందు నుంచే మంచి అంచనాలున్నాయి. ఈ సినిమాతో తారక్ బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. హృతిక్ తెలుగులోనూ మెరిశారు. ఈ మూవీ తొలి రోజు 51 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టింది. రెండవ రోజు 56 కోట్లకు పైగా వసూలు చేసింది. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో రిలీజ్ అయిన ఈ మూవీ మూడో రోజు 33 కోట్లకు పైగా వసూలు చేసినట్లు సమాచారం. 2019లో వార్ సినిమాకు సీక్వెల్గా వార్ 2 తెరకెక్కింది. యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్పై నిర్మించిన వార్ 2 సినిమాకు 300 నుంచి 400 కోట్ల రూపాయల బడ్జెట్ అయినట్లు సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో వార్ 2 సినిమా 3 రోజుల్లో 35 కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసినట్లు సమాచారం. వార్ 2 సినిమా నాలుగో రోజు బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను సాధిస్తోంది. మొదటి 3 రోజులతో పోలిస్తే నాలుగో రోజు ఆదివారం కావడంతో కలెక్షన్స్ కూడా బాగానే ఉన్నాయంటున్నారు ట్రేడ్ పండితులు. ఇప్పటికే 150 కోట్ల మార్క్ క్రాస్ చేసిన ఈ మూవీ మరింత మంచి కలెక్షన్స్ ను రాబడుతోంది.